గురజాల పట్టణంలో స్థానిక వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బీసీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా palnadu జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు సిద్ధారపు గాంధీ మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఎదిగి ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నత శిఖరాలకు ఎదిగిన మాజీ మంత్రి విడదల రజనీపై చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఒక మహిళా నాయకురాలు తక్కువ సమయంలో రాజకీయ పరంగా ఉన్నత పదవులు చేపట్టడం ఓర్వలేక ప్రజల్లో ఆమెకు ఉన్న జనబలాన్ని చూసి సహించలేని పుల్లారావు ఆమెపై, ఆమె కుటుంబ సభ్యులపై అక్రమ కేసులు పెట్టడం సరైన పద్ధతి కాదని రాష్ట్రంలో బీసీ నాయకులు అన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడితే చూస్తూ ఊరుకోమని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ పార్టీ కార్యకర్తలపైన ఎటువంటి అక్రమ కేసులు బనాయించలేదని అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న బీసీలపై కూటమి ప్రభుత్వం అగ్ర కులస్తులు బీసీలను అక్రమంగా కేసులు బనాయించి పార్టీ నిర్వీర్యం చేయాలని చూస్తున్నారేమో, తొక్కే కొద్దీ కెరటంలా ఉవ్వెత్తున పైకి లేచి బీసీ సత్తా ఏమిటో వచ్చే ఎన్నికల్లో బీసీలు అందరూ కలిసి మీకు సరైన గుణపాఠం చెప్తామని, ఇక మీదటైనా బీసీల జోలికి వస్తే బీసీ మహాప్రభంజనంలో కూటమి ప్రభుత్వం కొట్టుకుని పోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు మహంకాళి యశోద దుర్గా, షేక్ నాజర్ సైదా, మండల కోఆప్షన్ నెంబర్ పీర్ అహ్మద్, బండి రవి, గొల్లా కోటేశ్వరరావు, ముదిరాజ్, కొమ్ముల వెంకటేష్, కాశీ బోనా సయ్యద్ పాల్గొన్నారు.
చిలకలూరిపేట మాజీ మంత్రి విడదల రజనీ గారిపై చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఒక మహిళ, ఒక బీసీ మహిళ అతి కొద్ది వయసులోనే రాజకీయాల్లో ఎదిగి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి మహిళ చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధికి మంచి కార్యక్రమాలు తీసుకున్నటువంటి ఒక మహిళ, బీసీ మహిళ ఈరోజు చిలకలూరిపేటలో రాజకీయాలు చేస్తుంటే తట్టుకోలేనటువంటి పత్తిపాటి పుల్లారావు గారు ఆమె పైన ఎస్సీ ఎస్టీ కేసు పెడతా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ ముందు అసభ్యకరంగా ఒక మహిళపై పోస్టులు పెడితే వాళ్ళపైన కేసు పెడతాం తప్పు అన్నట్టుగా ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆమె గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నిన్నటి వరకు ఇలాంటి చర్యలు బీసీలపై మానుకోవాలని కోర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, palnadu జిల్లా వ్యాప్తంగా కూడా బీసీలు, ఎస్టీలు, ఎస్టీల మీద, మైనార్టీల మీద నూటికి తొంభై ఐదు కేసులు స్టేషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద ఉన్నాయి. ఇప్పటికి లెక్కలు తీసుకున్నా కానీ నూటికి తొంభై ఐదు కేసులు వీళ్ళ మీదనే ఉన్నాయి. ఇప్పటికైనా వీళ్ళ మీద కనుక ఈ అక్రమ కేసులు మీరు మానుకోకపోతే రాబోయే ఎన్నికల్లో బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు మీకు తగిన విధంగా బుద్ధి చెబుతారని తెలియజేస్తా ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ గారు, అలాగే మాజీ మం మాజీ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారి మీద చేసే అసభ్య ఆరోపణలు, ఆమె మీద పెడుతున్న అక్రమ కేసులు, ప్రత్తిపాటి పుల్లారావు గారు ఒక బీసీ మహిళ అయినటువంటి విడదల రజనీ గారు రాజకీయంలో అంచెలంచెలుగా మంత్రి స్థాయికి ఎదిగారు. ఇది చూసి తట్టుకోలేక వారవలేక వాళ్ళ ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి వచ్చిన దగ్గర నుంచి ఆమె మీద విమర్శలు పేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గారికి మా బీసీల తరఫున తెలియజేసుకుంటూ, ఇలాంటి ఇలాంటివి ఇంకా జరుగుతూనే ఉంటే ఈ అన్ని రాజకీయాలు ఒకేలాగా ఉండవు. రాజకీయాలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. ఇంకో ఇంకోసారి ఇంకొక అవకాశం వస్తుంది మాకు, అప్పుడు మీకు వడ్డీతో సహా తిరిగిస్తామని తెలియజేసుకుంటున్నాం.